Biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ మొదలవ్వడంతో హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ పైకి రావడమే ఏ సీజన్లో లేనంత కోపాన్ని ప్రదర్శించారట. అయితే స్టేజ్ పైకి వచ్చిన తరువాత ఈరోజు కంటెస్టెంట్స్ మీ అందరికీ చాలా పెద్ద బిగ్ ట్విస్ట్ సేవ్ ఉన్నాయి అంటూ తెలియచేయడం జరిగింది. ఇందులో భాగంగానే కళ్యాణ్ తో డీమన్ పవన్ రీతుకి ఏదైతే ఫైట్ జరిగిందో ఈ డిస్కషన్ స్టార్ట్ చేస్తూ హోస్ట్ నాగార్జున గారు, డీమన్ పవన్ నీకు మొదటిసారి కాదు, ఇది రెండవసారి వార్నింగ్ ఇవ్వడం, అందుకని నీకు రెడ్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది అంటూ డీమన్కి తెలియజేశారట. అయితే డీమన్కి ఎల్లో కార్డ్ ఇవ్వాలి అని బిగ్ బాస్ టీం డిసైడ్ అయినా ఆల్రెడీ గతంలో ఒకసారి బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేసి డీమన్ని హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోమని చెప్పారు. అప్పుడు రీతు బ్రతిమలాడటంతో మళ్ళీ ఇక ఎవరు డీమన్ పవన్ కూడా బ్రతిమలాడటంతో హోస్ట్ నాగార్జున గారు కన్సిడర్ చేసి తనను హౌస్లో ఉంచారు. కానీ ఈసారి ఏదైతే ఫైట్ జరిగిందో ఆ ఫైట్లో కళ్యాణ్ మెడ పట్టుకున్న విజువల్స్ని వీడియో ప్లే చేసి హోస్ట్ నాగార్జున గారు చూపించడం జరిగిందట. అయితే ఇక హోస్ట్ నాగార్జున గారు డీమన్కి రెడ్ కార్డ్ ఇస్తూ హౌస్ నుంచి బయటికి వెళ్లాల్సి ఉంటుంది అంటూ మళ్ళీ Bigg Boss open the gates అన్నారట. అయితే డీమన్ హౌస్లో చాలా ఇన్నోసెంట్గా చాలా క్యూట్గా ఉండే ఒక అబ్బాయి అని చెప్పాలి. అన్ని రకాలుగా హౌస్లో తన 100% కూడా ఇస్తూ ఉంటాడు. ఫిజికల్ టాస్క్లో కావచ్చు, అందరికీ వండి పెట్టడంలో కావచ్చు, అందరితో బాగా ఉండే విధానం కానీ. అయితే కావాలని మెడ పట్టుకోలేదు అంటూ కళ్యాణ్ కూడా హోస్ట్ నాగార్జున గారికి చెప్పడానికి ట్రై చేశారట. అది నన్ను ఆపడానికి పట్టుకున్నదే సార్, తనది ఏం తప్పు లేదు అంటూ కళ్యాణ్ హోస్ట్ నాగార్జున గారితో చెప్పిన ఇది రెండవ తప్పు కాబట్టి ఇక హౌస్ నుంచి డీమన్ పవన్ వెళ్లాల్సిందే అంటూ గేట్స్ ఓపెన్ అనగానే మళ్ళీ డీమన్ పవన్ కథ మొదటికొచ్చిందని చెప్పాలి. ఆ రోజు రీతు చౌదరితో కోపంలో రీతుని తోసిన విధానం ఆడియన్స్కి నచ్చలేదు. అలానే హోస్ట్ నాగార్జున గారికి కూడా నచ్చలేదు. ఇక్కడ నువ్వు యాక్సెప్ట్ చేస్తే సరిపోదు, చూసే ఆడియన్స్కి షో పైన వచ్చే ఒక నెగిటివిటీ మ్యాటర్ అంటూ ఇక రీతుకి కూడా హోస్ట్ నాగార్జున గారు చెప్పింది అందరికీ గుర్తుండే ఉండొచ్చు. అయితే రెండవసారి తప్పు జరిగితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్లాల్సి ఉంటుంది. అది మొదటి తప్పుగా, ఇది రెండవ తప్పుగా కన్సిడర్ చేస్తూ ఇక ఈసారి కూడా ఎల్లో కార్డ్ నుండి రెడ్ కార్డ్కి ట్రాన్స్ఫర్ అయ్యారట డీమన్ పవన్. అయితే డీమన్ పవన్ని హౌస్ నుండి బయటికి పంపిస్తున్నారు అనే టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. కానీ డీమన్ పవన్ని హౌస్ నుంచి పంపించేంత పెద్ద తప్పు చేయలేదు అన్నది ఆడియన్స్ ఫీలింగ్. ఎందుకంటే హౌస్లో one of the best person, top 5కి deserve అయిన పర్సన్ డీమన్ పవన్. మరి డీమన్ పవన్ ప్లేస్లో సంజన వెళ్తుందా, సంజనకి రెడ్ కార్డ్ ఇస్తారా అన్నది చూడాలి. ఇంకా క్లారిటీ అయితే లేనే లేదు.